సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయినాథుని దివ్య ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. saibaba భక్త సులభుడు. భక్తులకు ఇహపర శ్రేయస్సు చేకూర్చడానికే వచ్చానని బాబావారు చెప్పేవారు. ఐహికమైన కోరికలతో బాబాను దర్శించరాదని చెబుతూ ఉన్నటువంటి భక్తునితో అలా చెప్పవద్దు, నా వద్దకు అందరూ మొదట అలానే వస్తారు, కష్టాలు కోరికలు తీరి జీవితంలో స్థాయికి వచ్చాక నన్ను అనుసరించి సన్మార్గానికి వస్తారు అని అన్నారు బాబావారు. అందుకే సాయి భక్త సులభుడు. భక్తులకు ఎలాంటి కఠోర నియమాలు పెట్టక దర్శన స్మరణలతోనే ప్రసన్నులవుతూ ఉంటారు. విధంగానే రేనే అను భక్తుడు హైకోర్టులో జడ్జిగా పనిచేసేవారు. ఉపనయనమైనప్పటి నుంచి కూడా అతడు ఆసన ప్రాణాయామాలతో పాటు సూర్యుని బింబము మధ్యలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు అన్నట్లుగా ధ్యానిస్తూ ఉండేవాడు. అతనికి 1910లో ఒకే రాత్రి 3 కలలు వచ్చాయి. అందులో మొదటిది, అతడు తన శరీరం నుండి విడివడి ఎదుట శ్రీమన్నారాయణుని చూస్తూ ఉన్నాడు. రెండవది, ఈసారి శ్రీమన్నారాయణుడు తన పక్కనున్నటువంటి ఒక వ్యక్తిని చూపి, ఈ షిరిడీ సాయి నీవాడు, ఆయనను ఆశ్రయించు అని అన్నారు. మరియు మూడవది, అతడు గాలిలో తేలి ఒక గ్రామాన్ని చేరాడు. ఒక వ్యక్తి కనిపించి అది షిరిడి అని చెప్పి అతనికొక మసీదుకు తీసుకువెళ్ళాడు. అయితే అక్కడ సాయి కాళ్ళు చాపుకొని కూర్చొని ఉన్నారు. అతడు నమస్కరించగానే లేచి అతనిని కౌగిలించుకొని, నీవు నా దర్శనానికి వచ్చావా? నేను నీకు రుణపడ్డాను, నేనే నీ వద్దకు రావాలి అని అతనికి నమస్కరించారు. ఆ తర్వాత కొంతకాలానికి అతడు షిరిడి వెళ్ళి బాబాకు నమస్కరించగానే ఆయన, అరే మనిషిని పూజించడమేమిటి అని అతని సంశయంపై దెబ్బతీశారు. స్వప్నంలో లాగానే తనను దగ్గరకు తీయలేదని నిరాశ చెంది మధ్యాహ్నము బాబావారు ఒక్కరే ఉన్నప్పుడు ఆయనను దర్శించాడు రేగే. ఆయనను బాబావారు అతన్ని కౌగిలించుకొని, నీవు నావాడివి, కొత్తవారి ఎదుట బిడ్డలను దగ్గరకు తీయము అని అన్నారు. అతని కల నిజమైంది. ఇష్టదైవము అతనికి సద్గురువు చూపాడు. అతని ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అయితే అతడు 1915లో శ్రీరామనవమికి ఒక ముస్లిం గుడ్డ తీసుకుని షిరిడీకి చేరాడు. సహజంగా బాబావారు భక్తులిచ్చే గుడ్డలు ప్రసాదంగా తిరిగి వారికే ఇచ్చేసేవారు. కానీ తానిచ్చే గుడ్డను మా వారే ఉంచుకోవాలని అనుకుని రేగే దాన్ని రహస్యంగా వారి ఆసనం కింద పెట్టాడు.
బాబావారు అందరిచ్చినటువంటి గుడ్డలు తిరిగి ఇచ్చేసివేసి లేచి నిలబడి ఆసనం దులిపేయమన్నాడు. అప్పుడు కనిపించినటువంటి ఆ మెస్లిన్ను తీసి కప్పుకొని, ఇది నాది, నేను కప్పుకుంటే బాగుండలేదో అని అతని కేసి చూసి నవ్వారు. అలాగే ఒక గురు పూర్ణిమ నాడు భక్తులందరూ కూడా బాబాకు మాలలు వేస్తూ ఉన్నారు. అయితే తానేమీ తీసుకురాలేదని రేగే నొచ్చుకుంటూ ఉంటే బాబావారు అతని మెడలోని మాలలన్నీ కూడా అతనికి చూపి, ఇవన్నీ కూడా నీవే అని అన్నారు. ఆ తర్వాత ఒకనాటి మధ్యాహ్నము రేగేను మసీదుకు పిలిపించి బాబావారు ప్రేమగా, నా ఖజానా తాళం చెవి నీ చేతిలో పెట్టాను, నీకేమి కావాలో కోరుకో, ఇస్తాను అని అన్నారు. అప్పుడు రేగే వివేకంతో, అన్ని జన్మల్లోనూ కూడా మీరు నాకు తోడు ఉండాలి బాబా అని అన్నారు. అప్పుడు బాబావారు తప్పక ఉంటాను అని సంతోషంతో అతని వీపు తట్టారు. ఆనాటి నుంచి అతనికి ఎప్పుడూ కూడా బాబావారు తన దగ్గరున్నట్లే ఉండేది. అతని బిడ్డ చనిపోయినప్పుడు రేగే ఎదుట సాయి ప్రత్యక్షమై, నీకు నేను కావాలా లేదా బిడ్డ కావాలా? బిడ్డ కావాలి అంటే బతికిస్తాను గాని మనకెట్టి సంబంధము ఉండదు, నీకింకా బిడ్డలు కలుగుతారు అని అన్నారు. రేగే అన్నారు, మాకు మీరే కావాలి అని అన్నాడు. అయితే దుఃఖించకు అని బాబావారు అదృశ్యమయ్యారు. తర్వాత బల్వంత్ అనే నాచ్నే అనే మొదటిసారి షిరిడీ వెళుతూ ఉంటే దారిలో ఒక స్టేషన్ మాస్టర్ కలిసి సాయి వట్టి మోసగాడు అని చెప్పడంతో నాచ్నే మనస్సు కలతపడింది. అతడు షిరిడీ చేరేసరికి సాయి లెండి నుండి వస్తూ అతనిని చూసి, అమల్తాదార్కు చెప్పకుండా వచ్చావేమిటి, ఇలా ఎప్పుడూ చేయకు అని అన్నారు. అయితే ఆ మాట నిజమే. నాచ్నే అక్కడున్నటువంటి 3 రోజులలో ఎలాంటి లీలలెన్నో కూడా చూశాడు. అతనికి బాబాపై విశ్వాసం కలిగింది. అతడు 1915లో షిరిడీ వెళ్తూ ఉంటే సామంత్ అనే వ్యక్తి సాయికి ఇవ్వమని ఒక కొబ్బరికాయ 2 అణాలు ఇచ్చాడు. నాచ్నే కొబ్బరికాయ సాయికి సమర్పించాడు గాని దక్షిణ ఇవ్వడం మర్చిపోయాడు. అలా అతడు తిరిగి వెళ్తూ ఉన్నప్పుడు సాయి, మంచిది వెళ్ళిరా, కానీ ఆ పేద బ్రాహ్మణుడు ఇచ్చినటువంటి 2 అణాలు ఇవ్వవేమిటి? ఒప్పుకున్న పని సరిగా చెయ్యి, లేకుంటే ఒప్పుకోకు అని అన్నారు. నాచనే తెచ్చి సమర్పించాడు సాయిబాబాకి. సాయిని చాలా కాలం సేవించినటువంటి శ్రీమతి చంద్రాబాయి బోల్కర్ ఇలా చెప్పింది. మా వారు 1909లో పండరిలో ఉన్నారు. నేను షిరిడీలో వెళ్ళాను. అయితే ఒకరోజు బాబావారు, అమ్మ, నీవు వెంటనే పండరి వెళ్ళు, నేను తోడుగా ఉంటాను, నాకు రైలు అక్కర్లేదు అని అన్నారు. నేను వెళ్ళేసరికి మా వారు అక్కడ పని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయారు. నా వద్దనున్న పైకంతో తిరిగి కురుద్వారికి చేరి దిక్కుతోచక స్టేషన్లోనే కూర్చొని ఉన్నాను. అప్పుడు ఒక ఫకీరు వచ్చి, ఆలోచిస్తావేమిటి, వెంటనే వెళ్ళు, మీ వారు దోండ్ స్టేషన్లో ఉన్నారు అని అన్నాడు. అయితే నా దగ్గర ఛార్జీలు లేవు అంటే అతడు 3 టికెట్లు ఇచ్చాడు. మేము దోండ్ చేరేసరికి మా వారు అక్కడ తీస్తూ ఉంటే కలలో ఫకీరు కనిపించి, నా తల్లినిలా అశ్రద్ధ చెయ్యకు, ఇప్పుడు రైల్లో వస్తుంది అన్నారట. అప్పుడు మా వారు ఎదురు వచ్చి నన్ను తీసుకువెళ్లారు. అలా నా దగ్గర ఉన్నటువంటి సాయి పటం చూసి తనకు కనిపించినది వారేనని అన్నారు. ఇంకొక భక్తురాలు, నేను 48 సంవత్సరాల వరకు గర్భిణిని కాలేదు. బాబావారు 1918లో ఒకసారి, తల్లి నీకేమి కావాలి అని అన్నారు. అప్పుడు నేను అన్నాను, మీకు తెలుసు అని అన్నాను. అలా ఆయన సరేనన్నారు. తర్వాత 3 సంవత్సరములకు నాకు ఋతుక్రమం ఆగిపోయింది. ఆ వయస్సులో గర్భము అని అది అనమని వైద్యులు అన్నారు. కానీ నేను 10 మాసాల వరకు శస్త్రచికిత్స చేయించుకోకుండా ఉన్నాను. చిత్రం ఏమిటంటే సకాలంలో సుఖప్రసవమైంది. అలానే మరొకసారి కలలో బాబావారు, నీ రాముని తీసుకొని పోతాను, నీవు ధైర్యంగా నీ విధి నిర్వర్తించు అని అన్నారు. అలా బాబావారు చెప్పినట్లే చాతుర్మాస్యంలో మా వారికి ప్రమాదంగా జబ్బు చేసింది. అలా ఆయన కోరిక ప్రకారము చాతుర్మాస్యం వెళ్ళేదాకా మా వారిని నిల్పమని బాబావారిని కోరాను. చాతుర్మాస్యమైనటువంటి 7వ రోజున మా వారు టీ త్రాగి విష్ణు సహస్రనామము హారతి చదివించుకొని విన్నారు. అయితే డాక్టర్లు ప్రమాదం తప్పింది అన్నారు. కానీ నాకు బాబావారు చెప్పింది గుర్తొచ్చి నోట్లో గంగ వేశాను. శ్రీరామ్ అంటూ కన్ను మూశారు. అంటే ఆమెపై ప్రేమతో ఆమె భర్తను కూడా సాయి అనుగ్రహించారన్నమాట. మరొక భక్తుడు అన్వర్ ఖాన్ అని కాజీ అని సాయిని దర్శించి తేలీ కాకుట్ అనే చోట ఒక మసీదును పునరుద్ధరించడానికి ధనం కోరాడు. అప్పుడు బాబావారు అతనితో, ఆ మసీదు ఎవరి నుండి ధనం స్వీకరించదు, తానే ఇస్తుంది. అక్కడ నింబారు కిందట అడుగులు త్రవ్వితే నిధి లభిస్తుంది అని అన్నారు. తర్వాత బాబా చెప్పినది అక్షరాలా నిజమైంది. మరొకసారి మీరాన్ నుండి మద్దూషా ఫకీర్ వచ్చి అత్యవసరంగా 700 రూపాయలు కావాలని చెప్పి దుఃఖిస్తూ ఉన్నాడు. అయితే ఆ పైకము బాపు సాహెబ్ జోగ్ను ఇవ్వమని అన్నారు saibaba వారు.
ఆ పైకము సాయికిచ్చాడు. దానిని ఫకీరుకివ్వమని గులాబు, లక్ష్మణ్ అనే యువకులకిచ్చారు సాయి. వారు దానిలో 200 రూపాయలు తీసుకుని మిగిలినది మాత్రమే ఫకీరుకిచ్చాడు. ఎంత గోల పెట్టినా కూడా సాయి పలకలేదు. అలా అతడు కాలినడకన వెళ్తూ ఉంటే నీమ్గావ్ వద్ద అతనికి ఇర్రసుషా అనే పార్సీ భక్తుడైనటువంటి ఎదురై భిక్ష 200 రూపాయలు సమర్పించాడు. అయితే కారణం ఏమిటి అంటే ఆ ముందటి రాత్రి ఇర్రసుషాకు సాయి కలలో కనిపించి టాంగాలో షిరిడీ వెళ్ళమని, నీమ్గావ్ దగ్గర ఎదురయ్యేటువంటి ఫకీర్కు భోజనము 200 రూపాయలు ఇవ్వమని చెప్పారట. ఒకసారి లాసూర్ నుంచి వచ్చిన ముస్లిం 4000 రూపాయలు కావాలని ఏడ్చాడు. తామిచ్చినటువంటి అతనికి దక్కదని ఎంత చెప్పినా కూడా అతను వినలేదు. రేపు ఉదయము మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళు, లంకబిందె దొరుకుతుంది అని అన్నారు బాబావారు. అతడు నమ్మలేదు గాని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఒక లంకబిందె కనిపించింది. దానిని మోయలేక మరొకరిని తోడు తీసుకుని వెళ్ళేసరికి అదక్కడ లేదు. అయితే అతడు ఏడుస్తూ వచ్చి బాబావారితో చెప్పాడు. దానిని రూయి గ్రామస్తుడొకడు తీసుకుపోయాడు అన్నారు saibaba వారు. షిరిడి సమీపంలోని కోర్హెలా నుండి రోజు ఆరతి భజనలకు పిలాజీ గురవ్ షిరిడి వస్తూ ఉండేవారు. అతని భార్యకు ఒకరోజు సాయి కలలో కనిపించి అర్ధ రూపాయి ఇచ్చి దీనిని డబ్బుల సంచిలో పెట్టుకో, లోటుండదు అని అన్నారు. ఆమె తన బాబుకు ఒక గుడ్డ ఇవ్వమన్నది. తర్వాత ఇస్తానులే అని అన్నారు ఆయన. అయితే ఆ రాత్రే గురవ్కు కూడా కలలో కనిపించి షిరిడీలో స్థిరపడండి, మీకు ఏ లోటు రాదు అని అన్నారు. అలా మరుసటి రోజే వాళ్ళు షిరిడీ వచ్చేశారు. పిలాజీ రోజు బాబా వద్ద సన్నాయి వాయించేవాడు. సాయి సమాధి చెందినప్పుడు కప్పినటువంటి గుడ్డ వారి కుమారునికి లభించింది. బాబావారు అలా తమ మాట నిలుపుకున్నారు. అలాగానే ఆత్మారాముని భార్య తగువు పెట్టుకుని చాలా సంవత్సరాలు పుట్టింట్లోనే ఉన్నది. అతడు 1913లో తన తమ్ముడు బీవి వైద్య చెబితే బాబాను దర్శించి ఊది ప్రసాదము తన భార్యకు పంపించాడు. అయితే చిత్రము, అవి చేరగానే ఆమె భర్త ఇంటికి వచ్చేసింది. ఇదే నా ఇల్లు, పుట్టింట్లో సుఖమేమున్నది అని అన్నది. ఆనాటి నుంచి వారు సుఖంగా ఉన్నారు. ఈ విధంగా హరిబాబు అనే భక్తుడు ఒక కలరా రోగికి బాబా ఊది ఇస్తే ఆ వ్యాధి తగ్గడంతో రోగులెందరో వచ్చి అతని వద్దనున్నటువంటి ఊది అంతా కూడా తీసుకుపోయారు.
ఇంకేమి చెయ్యాలా అని అతడు కంగారు పడుతూ ఉంటే నాటితో ఊళ్ళోనే ఆ వ్యాధి లేకుండా పోయింది. తర్వాత ఫన్సే పక్క గ్రామంలో ఒక మిత్రుని వద్దకు వెళ్ళాడు. అలా ఆ మిత్రుని తమ్మునికి ఎంతో ప్రమాదంగా జబ్బు చేసి ఏమి చేసినా కూడా తగ్గడం లేదు. అయితే అతని స్నేహితుడు, సాయి మహాత్ముడైతే నీ ద్వారా నా తమ్ముణ్ణి కాపాడాలి అని అన్నాడు. రోగి పరిస్థితి ప్రమాదకరంగా ఉండడం వల్ల ఫన్సే తప్పించుకోజూచాడు, కానీ వీలు పడలేదు. ఆనాటి రాత్రి ఆ రోగియే శ్రీ సాయి పూజకు అన్ని ఏర్పాట్లు చేసి పూజంతా కూడా భక్తిగా శ్రద్ధగా చూస్తూ కూర్చునున్నాడు. ఎలాగైనా సరే తప్పించుకోవాలని ఫన్సే ఎంతో ఎక్కువ ఫీజు అడిగినా కూడా వాళ్ళు అంగీకరించలేదు. ఆనాటి రాత్రి కలలో సాయి కనిపించి ఫన్సేకు మందు తెలిపారు. దానితో ఆ వ్యాధి తగ్గిపోయింది. బాబా వారిని నమ్మిన వారికి తప్పక న్యాయం చేకూరుతుంది. గుహడా అనే ఊళ్ళో ఒక బ్రాహ్మణునికి ఒక చిన్న నేరానికి మరణశిక్ష విధించారు. అతని మిత్రుడైనటువంటి ముస్లిం షిరిడీ వెళ్ళి సాయికి చెప్పుకుంటే ఆయన భగవంతుడు 4 రోజులలో కరుణిస్తారు అని అన్నాడు. అలా అతడు అప్పీలు చేసుకుంటే సరిగా 4వ రోజు కల్లా కూడా శిక్ష రద్దయింది. అలానే ఒకప్పుడు బాంద్రాలోని కుదువ వ్యాపారి కొందరు వ్యాపారంలో అక్రమాలు చేశారు. కానీ వారితో పాటు దందలాలీకి కూడా నిష్కారణంగా శిక్ష పడేలా ఉన్నది. అప్పుడు అతడు ఒక భక్తునేంట బాబావారి పటానికి మోకరిల్లి, నేను నిర్దోషిని బాబా, నన్ను రక్షించు అని ప్రార్థించాడు. అయితే అందరిలో అతను ఒక్కడికే శిక్ష తప్పి పరువు నిలిచింది. అతడు సంతోషంగా టీ త్రాగడానికి వెళుతూ ఉంటే కూడా ఒక ఫకీరు వచ్చాడు. కానీ హోటల్ వద్ద ఆదం వెనుకకు తిరిగి చూసేసరికి ఆ ఫకీరు కనిపించలేదు. నిజంగానే ఒకసారి కాకాసాహెబ్ దీక్షిత్ 1910లో షిరిడీలోని కొంత భూమి బేరం చేశాడు. ఆసామి లక్ష్మణ్ భట్ దాని వెల 200 రూపాయలు చెబితే దీక్షిత్ దాన్ని 150 రూపాయలకు అడిగాడు. అయితే బేరం ఎంతకు కూడా తెగలేదు. అయితే భట్ మసీదుకు వెళ్ళినప్పుడు సాయి, నీకెందుకలా వాదించుకుంటారు, మధ్య మార్గము పోండి, 175 రూపాయలకు తగ్గవద్దు అని అన్నారు. కానీ అతడు ఆ విషయము దీక్షిత్కు చెప్పలేదు. అయితే చివరకు 150 రూపాయలకి కొనుగోలు జరిగింది. కానీ లక్ష్మణ్ ఇంటికి వచ్చి డబ్బు లెక్క పెట్టుకుంటే అందులో 175 రూపాయలు ఉన్నది. ఒకసారి తుర్బేగావ్లో శాంతాబాయికి వేలు మీద ఎముక కుళ్ళి చీము కారుతూ ఉండేది. ఆమెకు ఒకరోజు కలలో బాబావారు కనిపించి, ఏకామాలి అనే ఆకు పసరు పూసుకోమన్నారు. అయితే ఆమె అలా చేస్తే ఆ పుండు త్వరలోనే తగ్గిపోయింది. ఆ విషయము ఆమె సెప్టెంబరు 1918లో బాబా వారికి జాబు రాసింది. ముల్కీ అనే గ్రామంలో వెంకట్రావు అనే భక్తుడు ఒకరోజు గుండెపోటు వచ్చి పడిపోయాడు. ఆ స్థితిలో అతనికి బాబావారు ఇద్దరు సేవకులు దర్శనమిచ్చారు. అతడు వారిస్తున్న వినకుండా కూడా ఆ సేవలు అతని కాళ్ళు వత్తారు. తర్వాత వెంకట్రావు 1918లో షిరిడి వెళ్ళినప్పుడు సాయి వద్ద ఆ సేవకులిద్దరినీ కూడా చూశారు. అయితే అంతవరకు తన తండ్రి యొక్క భక్తి విశ్వాసాలను విమర్శిస్తూ ఉన్నటువంటి వెంకట్రావు ఆస్తికుడు సాయి భక్తుడయ్యాడు. అతనికి ఏ కష్టం వచ్చినా కూడా సాయికి జాబు రాస్తే ఆ జాబు బాబాకు చేరగానే తన కష్టం తొలగిపోయేది. కానీ సాయి సర్వజ్ఞుడు. శ్రీ సాయివారు పిచ్చి ఫకీరులాగా కనిపించినా కూడా వారి దివ్య లీలలెన్నో ఆకాశంలో నక్షత్రాలలాగా, సముద్ర తీరాన ఇసుక రేణువులలాగా, మనస్సులో పుట్టే ఆలోచనలలాగా భక్తులకు క్షణము అనుభవమవుతూ వారి హృదయాలను పులకింపజేస్తూ ఉండేవి. అవి ఆయన ప్రయత్నంతో ప్రదర్శించినవిగాక పువ్వులకు పరిమళంలాగా, ఆకాశంలోని సంధ్యారాగంలాగా ఎంతో సహజంగానూ సందర్భోచితంగానూ ఉండేవి. వజ్రాలహారంలోని బంగారు తీగలాగా, పూలమాలలోని దారంలాగా శ్రీ సాయి లీలలన్నింటిలోనూ శ్రీ సాయినాథుని సర్వజ్ఞతత్వము అడుగడుగునా కూడా తొంగి చూస్తూ ఉంటుంది. దానిని గుర్తించుకోగలవారు ఎవరిని కూడా ఏమీ అడగనక్కర్లేదు. నిజంగానే saibaba వారు ఒకరోజు నాగపూర్లో ఉన్నటువంటి మహనీయుడు తాజుద్దీన్ బాబా గురించి మాట్లాడుతూ సట్కాతో పక్కనున్నటువంటి నీటి కుండను పదే పదే తట్టారు. అయితే కారణం అడిగితే తాజుద్దీన్ కుటీరము అంటుకుంటే ఆర్పుతున్నాను అని అన్నారు. ఆ తర్వాత అది యథార్థమని తెలిసింది. అయితే మరొక రోజు లిండీకి వెళ్లే సమయమైన బాబావారు మసీదులో గోడ పక్కనే నేల మీద పడుకొని ఉన్నారు. అప్పుడు కారణం అడిగితే నా సోదరుడు గజానన్ మహారాజు పరమపదించారు అని అన్నారు. త్వరలోనే అది నిజమని తెలిసింది. నాటి శృంగేరి శంకరాచార్య స్వామి చేత సాక్షాత్తు దత్తాత్రేయ స్వరూపమని కీర్తించబడిన శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి రాజమండ్రిలో విడిది చేశారు. నాందేడ్ నుంచి పుండలీకరావు వారిని దర్శించాక తాను శ్రీ సాయి కూడా దర్శించుకుంటానని ఆ స్వామి ఎంతో సంతోషించి, సన్యాసులమైన మేము ఎవరికీ నమస్కరించము, కానీ శ్రీ సాయి విషయం వేరు. ఈ కొబ్బరికాయ మా తరపున వారికి సమర్పించు, ఈ తమ్ముణ్ణి ఎప్పుడూ కూడా ప్రేమగా గుర్తుంచుకోమని చెప్పు అని అతడికి ఒక కొబ్బరికాయ ఇచ్చారు. ఆ తర్వాత అతడు అతని మిత్రులు మన్మాడ్లో దిగి సమీపంలోని ఏటి దగ్గర కారపు అటుకులు తింటూ పొరపాటున ఆ కొబ్బరికాయ కొట్టి అందులో కలుపుకొని తిన్నారు. అలా వాళ్ళందరూ కూడా షిరిడీ చేరగానే సాయి అతన్ని చూస్తూనే, నా సోదరుడు పంపినటువంటి కొబ్బరికాయ ఏది అని అడిగాడు. అతడు తాను చేసిన తప్పు చెప్పుకొని క్షమాపణ వేడుకొని దానికి బదులు మరొక కాయ సమర్పించుకున్నాడు. అప్పుడు బాబావారు, నా సోదరుడిచ్చిన కాయకు మరేది సాటి కాజాలదు, అయినా కూడా జరిగిన దానికి బాధపడకు, అంతటికీ భగవంతుడే కర్త అని అన్నాడు. అయితే కన్నడ దేశంలోని వాడ్గాలంలో విడిది చేసినటువంటి అప్ప అనే మహాత్ముని గురించి, బెంగాల్లోని శ్రీ రామకృష్ణ పరమహంస గురించి, పూనాలోని హజరత్ బాబాజాన్ గురించి, ఇలా ఎందరి గురించో సర్వము వారికి తెలుసు. పూనాలోని భీమశంకర ఆలయంలో ఉన్నటువంటి ఒక సాధువును గాడ్గిల్ దర్శించుకునేవాడు. ఆయన ఒకసారి అతనిని శ్రీ సాయి దర్శనానికి పంపారు. అప్పుడు అతడు షిరిడీ చేరి అక్కడ ఏ మహాత్ముడైనా ఉన్నారా అని విచారిస్తే ఇక్కడ మసీదులో ఒక పిచ్చి ఫకీరు మాత్రమే ఉన్నాడు అని చెప్పారు అక్కడి వారు. శ్రీ సాయి ముస్లిం అని సంశయిస్తూనే గాడ్గిల్ మసీదు చేరాడు. అప్పుడు బాబావారు, నీవి మసీదులోకి రావద్దు, నేను ముస్లిమను, నీవు భీమశంకరాలయంలోని సాధువు కాళ్ల మీదే పడు అని కేకలేశారు. అయితే అలానే ఆయన ఒకరోజు పండ్లు మిఠాయిలు కొని అందరికీ కూడా పంచారు. అప్పుడు కారణం అడిగితే, ఈరోజు ఒక మహాత్ముని దర్బారు నుండి ఒకడు ఇక్కడికి వచ్చాడు అని అన్నారు. అప్పుడు విచారిస్తే అచ్చటి వారిలో హుబ్లీలోనే శ్రీ గురు సిద్ధారూఢుల శిష్యులలో ఒకరు ఉన్నారని తెలిసింది. ఇంతటి మహనీయులందరి గురించి అనుక్షణము తెలుసుకొనగల సాయికి సామాన్యులైన సాధువుల గురించి కూడా తెలుసు. ఆయన మహిమ విని 1911లో హరిద్వార్ నుంచి సోమదేవ స్వామి అనే సాధువు షిరిడీ బయలుదేరాడు. అతడు ఎక్కినటువంటి టాంగా షిరిడీని సమర్పిస్తూ ఉండగా అచ్చటి మసీదుపై కట్టినటువంటి జెండాలు దూరం నుండి చూసి, ఈయన నిజమైన సాధువైతే కీర్తిని ఇలా చాటుకోడు, ఇలాంటి వాణ్ణి చూడనైనా కూడదు అని అన్నాడు. కానీ సాటివారి బలవంతంపై సాయిని దర్శించగానే అతడి హృదయం శాంతిని పొంది ఆనంద బాష్పాలు కారాయి. అలా చిత్తశాంతినివ్వగలిగేదే యోగ్యమైన స్థలమని తన గురువు చెప్పిన వాక్యము అతనికి గుర్తొచ్చింది.
కానీ saibaba వారు కోపంతో జెండాలు ప్రదర్శించుకునే ఈ కపట సాధువును చూడనైనా కూడదు, తిరిగి నీ స్వస్థానానికి వెళ్ళిపో, ఈ మసీదులోనికి వచ్చావా జాగ్రత్త అని గద్దించారు. ఆయన సర్వజ్ఞతత్వం చూసి పశ్చాత్తాపంతో శరణు వేడాడు. అప్పుడు అతనిని మసీదులో ప్రవేశించనిచ్చారు బాబావారు. గానే సాయి భక్తుడైనటువంటి రేగే 1914లో తన మిత్రుడు అవస్థేను ప్రోత్సహించి షిరిడీకి తీసుకువెళ్ళాడు. అప్పుడు దారిలో ఒక స్టేషన్లో సైనికాధికారి రైల్లోని ప్రయాణికులను దింపి సైనికులను ఎక్కిస్తూ ఉన్నాడు. కానీ చిత్రంగా అతను వీరిద్దరినీ కూడా తిరిగి రైలెక్కించాడు. రేగే రాత్రంతా కూడా భజన చేశాడు. అలా వారు షిరిడీ చేరగానే రేగేను చూపుతూ, సాయి అతడికి ఎవరినైనా వెంట తీసుకుని వస్తే గాని తృప్తి లేదు. వాళ్ళు నా బిడ్డలను రైల్లో నుంచి దింపేయాలని చూశారు. కానీ వీళ్ళిద్దరినీ కూడా దింపవద్దని ఆ సైన్యాధికారితో చెప్పాను అని అన్నారు. రేగేను చూపుతూ, నాకు రాత్రంతా కూడా నిద్రలేదు. నా పడక చుట్టూ బాబా బాబా అన్న ఇతడి కేకలే అన్నారు. మనం చేసేది ఎవరికి తెలియకున్నా మనకు తెలుస్తుంది. అలా మనలో అన్నీ కూడా తెలుసుకునేది బాబావారే. గానే ఒకసారి శ్రీమతి కణీత్కర్ ద్రాక్ష పండ్లు సమర్పిస్తే బాబావారు ఎంతో ప్రీతితో తీసుకున్నారు. కానీ వెంటనే అందులోంచి కుళ్ళిన పండ్లు మాత్రమే తీసుకుని మిగిలినవన్నీ తిరిగి ఇచ్చి, ఇవి నీ బిడ్డలకిచ్చుకో అని అన్నారు. అప్పుడు ఆమె చాలా బాధపడుతూ ఇల్లు చేరాక వాళ్ళ అమ్మాయి, అమ్మ నీవా పండ్లు బాబాకివ్వగానే అయ్యో బాబా ఆ పండ్లన్నీ కూడా అందరికీ పంచేస్తారు, ఆయన తిన్నట్లు కాదు మనం తిన్నట్లు కాదు అని అనుకున్నాను. అది ఆమె కూతురు. అయితే ఆమె భావము కన్నతల్లికి తెలియకున్నా కూడా సాయికి తెలుసు. ఒకసారి గాడ్గిల్ మామిడి పండ్లు సమర్పిస్తే తీసుకుని, ఆహా ఇతడు కొన్న పండ్లన్నీ కూడా నాకే సమర్పించాడు, కానీ గాడ్గిల్ నా కోసం కొన్న పండ్లలో కొన్ని తిని మిగిలినవిచ్చాడు అని అన్నారు. అప్పుడు పండిట్ సిగ్గుతో తల వంచుకున్నాడు. తర్వాత చోల్కర్ అనే పేద గుమాస్తా తాను పరీక్షలో పాసై ఉద్యోగం వస్తే షిరిడీ వచ్చి కలకండ పంచుతానని మొక్కుకున్నాడు. అతని కోరిక నెరవేరింది. అతడు నిత్యము కూడా టీలో చక్కెర వేసుకోవటం మానివేసి అలా కూడబెట్టిన పైకంతో షిరిడీ చేరి కలకండను పంచాడు. తర్వాత జోగ్తో ఇతనిని తీసుకువెళ్ళి చక్కెర ఎక్కువగా వేసిన టీ ఇవ్వు అని అన్నారు బాబావారు. అప్పుడు దాసగణుకెంతో ఆచారము, అతడు ఉల్లి తినేవాడు కాదు. ఒకసారి బాబావారు అతన్ని ఉల్లిపాయ శనగపప్పు కలిపి వండి కొంచెం తిని తర్వాత తమకు తెమ్మని అన్నారు. అతడు అది తేగానే నీవు తిన్నావా అని అన్నారు. అప్పుడు అతడు తిన్నానన్నాడే గాని నిజానికి అతడు అందుకు ప్రత్యామ్నాయంగా దానిని వేలుతో తాకి పెదవికి గడ్డానికి ఆనించుకుని ముఖం కడుక్కున్నాడు. అప్పుడు బాబావారు నవ్వి అతడు చేసినది చేసి చూపారు. ఉల్లి అతనికి ఎంతో మేలు చేస్తుందని తినమని చెప్పారు. ఒకసారి దీక్షిత్ మసీదుకు రాగానే బాబావారు నీవు తాంబూలం ఇవ్వడం లేదు అని అడిగితే తీసుకున్నారు. గదిలో తాను పూజ చేసినప్పుడు తాంబూలము అర్పించడం మరిచానని అతనికి అప్పుడు గుర్తొచ్చింది. గానే ఒకసారి బిక్కుబాయి తెచ్చినటువంటి పూలమాల నివేదన బాబావారు స్వీకరించలేదు. అవి స్వీకరించమని ప్రతిమాలినా కూడా భక్తులతో ఆయన, ఈమె గోదావరి వద్ద శోకంతో నన్ను నిందించింది, అలా తెచ్చినవి నాకొద్దు అని అన్నారు. అప్పుడు ఆమె పంతంగా మాల వేయబోతే అది మూడు ముక్కలై కింద పడింది. నిజమే, సాయి తన స్నేహితురాలైనటువంటి రాధాకృష్ణ అయ్యి ప్రాణం కాపాడలేదని ఆమె వర్గంలోని గోదావరి వద్ద సాయిని నిందించి శోకించి తర్వాత ఆ మాల నివేదన తీసుకుని షిరిడి వచ్చింది. అలానే ఒక లాయర్ వచ్చి నమస్కరించగానే సాయి, కొందరెంత దొంగలో పాదాల మీద పడి దక్షిణ సమర్పిస్తారు, వీపు వెనుక వాళ్లే విమర్శిస్తారు అని అన్నారు. పండరీపురంలో ఒక పెద్ద మనిషి తన జబ్బు తగ్గించమని సాయిని ఆశ్రయించటము మూఢనమ్మకమని విమర్శించాడు ఆయన లాయరు. సదాశివ్కు ఉదయం 9 గంటలకే భోజనం చేయడం అలవాటు కనుక ఆ రోజు 11 గంటలు కావడంతో అతనికి ఎంతో ఆకలిగా ఉంది. కానీ అతడు సిగ్గుతో మసీదులోనే కూర్చుని ఉండిపోయాడు. ఇంతలో ఒక భక్తుడు వచ్చి బాబాకు పాలకోవా సమర్పించాడు. బాబా దాన్ని ఆత్రంగా అందుకుని సదాశివ్కు ఒక బిళ్ళ విసిరారు. అప్పుడు అతను దానిని ప్రసాదంగా ఇంటికి తీసుకువెళ్ళాలని అనుకున్నాడు. అప్పుడు బాబావారు, అది నీకిచ్చింది చేతిలో పట్టుకోవడానికి కాదు అని అన్నారు బాబావారు. అది తిన్నాక అతనికి మరో బిళ్ళ విసిరారు. అతడది ఇంటికి ప్రసాదంగా ఉంచుకోగానే మరలా సాయి అలానే అన్నారు. అయితే అది కూడా తినగానే అతనికి ఆకలి తీరిపోయింది. ఒకసారి హరిబాబు తన తల్లికి చెప్పకుండా రామేశ్వరం బయలుదేరి దారిలో షిరిడీ వచ్చాడు. సాయి అతని వద్దనున్నటువంటి డబ్బునంతా కూడా దక్షిణగా తీసుకుని ఇంటికి వెళ్ళు, రామేశ్వరం నీకోసం వెళ్లకుండా మరణిస్తుంది అని అన్నారు.
అతడు ఇల్లు చేరేసరికి అతని తల్లి నిరాహారి అయి, బాబా నీవు మహాత్ముడివైతే నా బిడ్డ తిరిగి రావాలి అని రోజూ ప్రార్థిస్తున్నదని తెలిసింది. అలా తల్లి రామేశ్వరం అంతా పవిత్రమైనదని బాబావారి భావము. గానే సాటే అనే సాయి భక్తుడు షిరిడిలో ఉన్నటువంటి తాను కొన్న స్థలం చూడ్డానికి తన భార్యను బయలుదేరమన్నాడు. ఇంతలో అతని మామగారు ఆడపిల్ల స్థలం చూసేదేమిటి అని అడ్డు చెప్పడంతో ఆమె రానన్నది. అలా తన మాట కాదన్నదన్న కోపంతో ఆమెను కొట్టడానికి కొరడా తీసుకున్నాడు సాటే. అలా ఆ క్షణమే అతనిని మసీదుకు రమ్మనమని బాబావారు కబురు పంపాడు. అప్పుడు వెంటనే అతడు వెళ్ళగానే ఆయన, ఏమిటి నీ గోల, అమ్మాయి స్థలం చూడకపోతేనేమి అని మందలించాడు. అలా తన ఇంట జరిగే ప్రతీదీ కూడా ఆయనకు తెలుస్తుందని సాటే గుర్తించాడు. అలానే ఒకసారి శ్రీమతి ప్రధాన్ ఆయనకు పాదపూజ చేస్తూ ఉండగా, నీవు వెంటనే ఇంటికి వెళ్ళు అని అన్నారు బాబావారు. అప్పుడు ఆమె వెళ్ళేసరికి పాప గుక్కపెట్టి ఏడుస్తూ ఉన్నది. ఆమె పాపను సముదాయించి మరలా మసీదుకు వెళ్ళి ఇప్పుడు పూజ పూర్తి చేసుకో అని అన్నారు saibaba వారు. కదా ఫ్రెండ్స్, ఇలా సాయిలీలలను చెప్పుకుంటూ ఉంటే చాలానే ఉన్నాయి. మిగతావి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.